ఈరోజు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకంలో ఇక్కడి నుంచి బాడ్స్కూర్ నుంచి 10 కిలోమీటర్లు సుమారుగా బెండమూర్లంక వరకు ఈ రోడ్డు నిర్మించారు. ఇందులో దాదాపు 7-8 గ్రామాలు అటాచ్ అయ్యి ఉందండి ఈ రోడ్డు. అలాగే 3-4 ఫిషర్మెన్ గ్రామాలు ఉన్నాయి. ముఖ్యంగా ఫిషర్మెన్ గ్రామాలకి చాలా వినియోగం ఉందండి ఈ రోడ్డు. ఎందుకంటే ఎక్కువ ఫిషర్మెన్ గ్రామాలన్నీ కూడా గోదావరి నదీ తీరంలో ఉంటాయి. చాలా అందుబాటులో ఉంది ఈ రోడ్డు వలన ప్రతి ఒక్కరికి ముందు ముఖ్యంగా ఏంటంటే 7-8 గ్రామాల వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడి నుంచి బెండమూర్లంక వాడలరేవు వెళ్ళే వాళ్ళకి చాలా షార్ట్ కట్గా ఉంది. ఈ రోడ్డు అయితే చాలా నాణ్యతతో నిర్మించారు. ఇటువంటి రోడ్డు వేయటం వల్ల సదరు ఫ్యూచర్లో మంచి నాణ్యమైన రోడ్లు వేయటానికి ప్రధానమంత్రి సడక్ రోడ్లో చాలా విలువైన రోడ్లు వేస్తున్నారు. ఈ విలువని ఇంకా మరింత పెంచి మరిన్ని గ్రామాల్లో ఈ పథకాన్ని అమలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మత్స్యకార గ్రామాల్లో చాలా అవసరం ఇది. ఎందుకంటే మాకు గ్రావెల్ రోడ్డు కన్నా సిమెంట్ రోడ్డు, తర్వాత ఈ బీటీ రోడ్లలో మాకు మంచి నాణ్యమైన రోడ్డు ఎప్పుడో మా చిన్నప్పుడు వేశారు, బ్రిడ్జ్ కట్టారు. అటువంటి బ్రిడ్జ్ మళ్ళీ చూస్తామో లేదో అనుకున్నది మన డిఈ గారు, ఎస్ఈ గారు అందరూ కూడా ప్రోత్సాహంతో డిఈ గారు మంచి వంతెన నిర్మించారు. మా ఊరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి మా ఊరు అందరూ కూడా. ఎందుకంటే చాలా లుక్ తీసుకొచ్చారు. ఇటువంటి రోడ్లు నిర్మించి గ్రామాలను మరింత అభివృద్ధి చేయవలసిందని నాయకుల్ని, అలాగే ప్రభుత్వ అధికారుల్ని, ప్రధానమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మరింత డెవలప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. డిఈ గారు అంటే ఏంటంటే మేము బాలయోగి గారి టైం నుంచి ఆయనకు ఉద్యోగం అప్పుడే వచ్చింది 98లో. రాంబాబు గారు, అన్యం రాంబాబు గారు అంటే మాకు చిరకాల మిత్రుడు. ఆయన ఏదన్నా అంటే గురుగారు ఇది ఇలా చేస్తే బాగుంటుంది అంటే ప్రజల అభిప్రాయం మేరకు ఆయన నడుచుకుంటారు. ఎక్కడా కూడా ఇది కాదు, అవ్వదు, జరగదు అనకుండా 6 అడుగుల రోడ్లు 12 అడుగులు చేయాలన్నా, 12 అడుగులు 18 అడుగులు చేయాలన్నా కూడా ఆయన ఒక్కరికే సాధ్యం. ఆయన అందరినీ మెప్పించి ఒప్పించి రోడ్లు వేస్తారు కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోండి.
అందరికీ నమస్కారం అండి. ఈ ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన మొదలుపెట్టేసి 2020 డిసెంబర్ మొదలుపెట్టారండి. ఇప్పటికి 20 సంవత్సరాలు అవుతుందండి. 2000 డిసెంబర్ మొదలుపెట్టారండి. ఇప్పుడు 20 సంవత్సరాల సందర్భంగా ఈ వర్క్స్ గురించి ప్రజల్లో అవగాహన కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ పిఎంజిఎస్వై వర్క్స్ చేసే వల్ల 5 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత 5 ఇయర్స్ మెయింటెనెన్స్ కూడా చేస్తారండి. గవర్నమెంట్ మెయింటెనెన్స్ కూడా చేస్తుందండి. తర్వాత కూడా వేరే వేరే గ్రాంట్స్ కూడా మెయింటైన్ చేస్తుంటామండి. కాబట్టి ఈ పర్టికులర్ ఈ వర్క్ బోడస్కూర్ నుంచి బెండమూరు లంక వేశారండి. ఇది ఫిషర్మెన్స్ ఏరియా అండి. ఇది ఈ రోడ్డు వల్ల ఈ స్కూల్స్ కానీ హాస్పిటల్ పోయే వల్ల కానీ చాలా కన్వీనియంట్ గా ఉందని ప్రజలు కూడా అభిప్రాయపడుతున్నారండి. తర్వాత ఈ గోదావరి ఫ్లడ్ వచ్చినప్పుడు ఈ లంకల గ్రామాలన్నీ ఉన్నాయండి. రైట్ సైడ్ అంతా లంక గ్రామాలు ఎక్కువ ఉన్నాయండి. అవి తొందరగా ఎస్కేప్ కావడానికి ఈ రోడ్డు మూడు చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఈ మిగతా ఈ తర్వాత ఫ్యూచర్ లో కూడా మేము చేసే ప్రతి ఈ ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన వర్కులన్నీ కూడా, మరి ఏ వర్కులన్నీ కూడా నాణ్యత ప్రమాణాలు పాటించి ప్రజల సౌకర్యార్థం బాగా చేస్తామని మరీ మరీ చెప్తున్నాము. Thank you.
నా పేరు అంజయ్య రాంబాబు, పంచాయతీరాజ్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, కోనసీమ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ముఖ్యంగా ఈ రోడ్డు విషయంలో నేను నాకు ఫుడ్ పెడుతున్న పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ద్వారా పిఎంజెస్ఐ నిధుల నుంచి అటు స్టేట్ గవర్నమెంట్ ఇటు సెంట్రల్ గవర్నమెంట్ షేర్తో ఈ వర్క్ని ప్రపోజ్ చేసినప్పుడు అనేక ఆటంకాలు ఎదుర్కోవడం జరిగింది. ఎందువల్లంటే ఇది ఫ్లడ్ బ్యాంక్ బొంబాయి వెళ్తుంది కాబట్టి దీని యొక్క క్వాలిటీ గురించి మా ఈఎన్సీ ఆఫీస్లో అనేక అపోహలు వస్తే మా ఇంజనీరింగ్ చీఫ్ బాలనాయక్ గారు అక్కడ ఉన్న స్టాఫ్ యొక్క సహకారాలతో అదే ఢిల్లీలో ఈ క్లియరెన్స్ ఇచ్చే విభాగం కూడా ఈ రోడ్డుని ఆన్లైన్లో పరిశీలించి దీన్ని నిర్మించడం వల్ల లంక గ్రామ ప్రజలకే కాకుండా ఈ బాడ్స్కూర్ గ్రామ ప్రజలు కూడా చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని నిర్మించడం జరిగింది. దీనిలో నూతన సాంకేతిక పరిజ్ఞానం ప్యానల్ కాంక్రీట్ అని కూడా స్టార్టింగ్ లో ఉపయోగించి ముఖ్యంగా ఫిషర్మెన్ ఏరియా, సాధారణంగా అందరూ కూడా ఫిషర్మెన్ ఏరియా అందరూ కూడా సముద్రం కానీ గోదావరి వెంబడే ఉంటారు. వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఏటిగట్టు ఎక్కాలంటే నాకు తెలిసి సుమారు 50 సంవత్సరాల క్రితం నిర్మించిన బ్రిడ్జిని కూడా దీనిలో నిర్మించి ప్రజలందరికీ అందుబాటులో తేవడం, నేనే జేఈగా ఎస్టిమేట్ తయారు చేసి డిఈగా దీన్ని ప్రారంభోత్సవం చేసి ప్రజలు ఇంత సంతోషం వ్యక్తం చేస్తున్నారంటే నిజంగా నాకు చాలా ఆనందకరంగా ఉంది. మరి ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు పిఎంజేసీ ద్వారా చేపట్టి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని ఈ అవకాశం ఇచ్చిన మా పంచాయతీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.
గ్రామ సడక్ యోజన పథకం ద్వారా ఇక్కడ రోడ్డు మరి బోడస్కూర్ నుంచి బెండమూరు లంక వరకు ఏటుగట్టి వెళ్ళాలంటే ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేవారు. అటువంటి సమయంలో మరి ఈ ప్రధానమంత్రి గారి యొక్క పథకం ద్వారా ఇక్కడ సీసీ రోడ్డు నిర్మించి బోడస్కూర్ బెండా కెనాల్ మీద వంతెని కూడా నూతనంగా నిర్మించడం వల్ల ఇక్కడ 8 గ్రామాల ప్రజలు ఈ రహదారిని ఉపయోగించుకునే విధంగా చాలా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పడేవారు. మరి గతంలో రోడ్లు లేదని, మరి అలా ఇబ్బంది లేకుండా బోడసకుర్రు నుంచి నేరుగా వాడలరే వెళ్ళి చాలా ప్రయాణం సుఖంగా చేసుకునేటటువంటి పరిస్థితులు మరి ఉన్నాయి ఈ రోడ్డు వల్ల. మరి రానున్న రోజుల్లో కూడా ఇటువంటి రోడ్లు మన డి రాంబాబు గారు మరి బోడస్కూరికి ఎన్నో తెచ్చి ఇంకా మా గ్రామాన్ని డెవలప్మెంట్ చేయాలని మా గ్రామం తరపున ఆయనకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
మంత్రి సడక్ యోజన కింద మరి బోడసకుర్రు నుంచి బెండమూర్లంక గ్రామం వరకు 11 కిలోమీటర్లు రోడ్డు వేయడం జరిగింది. మరి ఈరోజు అధికార బృందం అందరూ కూడా మా గ్రామం వచ్చి ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మా గ్రామం గోపాలం గ్రామం తరపున అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ పత్రికా విలేకరులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోడ్డు వేయటం వల్ల అన్ని గ్రామాలకి కూడా మంచి ఉపయోగం పడుతుంది. ఇటు వెస్ట్ గోదావరి నుంచి ఇలా దండమూర్లంక, నక్కా రామేశ్వరం, అలాగే దేవగుప్తం, రావులపాలెం, శావంతకూరు, చల్లపల్లి, ఎస్యానం జనాభా కూడా మరి నక్కా రామేశ్వరం నుంచి ఈ వాడల రోడ్డు మీదుగా వెస్ట్ గోదావరి వెళ్ళటం కూడా జరుగుతుంది. అలాగే కాలేజీ విద్యార్థులు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ బీవీసీ ఉంది. ఆ బీవీసీ ఇంజనీరింగ్ కాలేజీ కూడా మరి వెస్ట్ గోదావరి నుంచి ఇదివరకు బస్సుల మీద వెళ్ళేవారు. వీళ్ళందరూ కూడా మోటార్ సైకిల్ మీద అందరూ కూడా ఈ రోడ్డు అంబడ వెళ్ళడం జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు కూడా మరి బ్రిడ్జ్ పట్టడం వల్ల, ఈ రోడ్డు పట్టడం వల్ల చాలా మందికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కిలోమీటర్లు కూడా తక్కువ పడుతుంది, టైం కూడా తక్కువ పడుతుంది. ఆ విధంగా ఈ రోడ్డు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. మరి ఈ రోడ్డు చాలా పరిశుభ్రంగా అలాగే నాణ్యతగా వేశారని మేమందరం కూడా భావిస్తున్నాం. ఏమైనా లోటుపాట్లు ఉంటే అధికార బృందం అందరూ కూడా ఇంకా ఏమైనా ఉంటే రోడ్డు వెడల్పు చేయడం కానీ అది కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకుని మీరు ఏమైనా ఉంటే చేయవలసిందిగా కోరుతున్నాం గ్రామస్తుల తరపున. అలాగే మరి ఇంత అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇది వరకు 83లోనే ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్ని గ్రామాల ద్వారా బస్సులు కూడా వెళ్ళాలని ఆయన భావించారు. ఎందుకంటే నేను ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, నేను మండల ఆఫీస్లో అప్పుడు టైపిస్ట్ కింద పనిచేశాను. నేను ఫస్ట్ ఉద్యోగం టైపిస్ట్ కింద నేను 80 ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను టైపిస్ట్గా పనిచేసినప్పుడు సర్వేర్ చేత అన్ని గ్రామాలు కొలతలు పెట్టి అన్ని గ్రామాల నుంచి బస్సు మండల హెడ్ క్వార్టర్కి, అల్లవరం హెడ్ క్వార్టర్కి రావాలనే ఉద్దేశంతో ఆయన వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ విధంగా మరి ఆ గవర్నమెంట్ ప్రస్తుతం కూడా ఆ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఆ విధంగా గవర్నమెంట్ కూడా ఆ విధంగా గవర్నమెంట్ కూడా ఈ అధికార బృందం, ఎందుకంటే వాడరేవు నుంచి అల్లవరం, బోట్స్కూరు నుంచి అల్లవరం, శామంతిగూడెం నుంచి అల్లవరం, దేవకొత్త నుంచి అల్లవరం, శామంతిగూడెం నుంచి అల్లవరం, ఆ విధంగా అన్ని బస్సులు కూడా హెడ్ క్వార్టర్స్కి రావాలనే ఉద్దేశం అప్పుడు ఎన్టీ రామారావు గారు అక్కడ వ్యక్తపరిచినప్పుడు మేము సర్వే.
ఈ ప్రధానమంత్రి రోడ్డు వేసిన తర్వాత గర్భిణీ స్త్రీలకి అయ్యా చాలా ఉపయోగంగా ఉంది. ఫ్లడ్ టైంలో మాది ఫ్లడ్ ఏరియా, వరద వస్తే మాకు మునిగిపోయే ఏరియా మాది. వరద వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది. ఈ రోడ్డు వేసిన తర్వాత ఈ వరద వచ్చినప్పుడు అయ్యా గమ్ముని రావడానికి వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రోడ్డు వల్ల చాలా ఉపయోగంగా ఉంది. మెయిన్గా ఏంటంటే ఇలా వెళ్ళడానికి డిస్టెన్స్ బాగా కవర్ అవుతుంది. 7 కిలోమీటర్లు సుమారు అంబాజీపేట వెళ్ళడానికి కూడా తగ్గుతుంది. ఇలా తిరిగి వెళ్ళడానికి అయితే 25 కిలోమీటర్ల నుంచి 26 కిలోమీటర్లు వస్తుంది. ఇలా వెళ్తుంటే 10 కిలోమీటర్లలో అంబాజీపేట వెళ్ళగలుగుతున్నాం. ఈ రోడ్డు వేయడం వల్ల చాలా సుఖంగా ఉంది అందరికీ. అధికారులకి, కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోడ్లు చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. ఎందుకంటే గతంలో చాలా గుంతలతో ఉండేది. అప్పుడు చాలా మంది మమ్మల్ని అడిగేవారు, ఈ రోడ్డు ఎప్పుడు వేస్తారు అనేసి అడిగేవారు సార్. ఇప్పుడు చాలా బాగుంది. అందరూ కూడా చాలా ఫ్రీగా రావటం జరుగుతుంది. ఈ గురుకుల పాఠశాలలో 2 పాఠశాలలు ఉన్నాయి. ఆ 2 పాఠశాలలో అందరికీ ఉపయోగపడుతుంది. తర్వాత ఇలాగే ఏటుగొట్టు రోడ్డు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరూ చాలా సంతోషపడుతున్నారు. ఇదంతా ప్రభుత్వం, ఇదంతా అందరికీ కృతజ్ఞతలు చెబుతున్నాము. నమస్కారం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం గోడి గ్రామంలో ఈ యొక్క పిఎంజేసీ సడక్ యోజన పథకం ద్వారా మరి యొక్క రోడ్లు వేయడం వలన మరి మా గ్రామం చాలా అభివృద్ధి చెందింది. మరి గతంలో అయితే గుంతలతో చాలా ఇబ్బంది పడేవారు ప్రజలు. మరి చాలా ఈ రోడ్డు వేసిన తర్వాత మరి కనెక్టివిటీ ఎలా అంటే మరి మన మెయిన్ రోడ్డు మొగలమూరు నుంచి మరి అనేక రహదారిది. మరి చాలా మంది గతం నుంచి కూడా మరి ఈ యొక్క రవాణా చాలా ఎక్కువగా ఉండేది ఇక్కడ. అదే రకంగా మరి ఇక్కడ సుమారు 2 గురుకుల పాఠశాలలో ఉండడం జరిగింది. మరి యొక్క పేరెంట్స్ కూడా మరి ఆదివారం శనివారం కూడా మరి అనేక మంది ఇతర ఊర్ల నుంచి రావడం కూడా జరుగుతుంది. వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు. ఈ యొక్క నాణ్యత కూడా మరి ఇక డిఈ గారు, ఈఈ గారు, అధికారులు కూడా పర్యవేక్షణ చాలా బాగుంది. ఈ యొక్క రోడ్డు మరి ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నారు. అదే రకంగా మరి ఫ్లడ్ బ్యాంక్ రోడ్డు కూడా చాలా డెవలప్మెంట్ చాలా బాగుంది. అది కూడా రవాణా మరి గతంలో అయితే మరి బెండమర్ల నుంచి డైరెక్ట్ వెళ్ళేవారు. మరి వేళ చాలా తక్కువ సమయంలో కూడా మరి అమలాపురం కనెక్టివిటీ కూడా చాలా బాగుంది. ప్రజలు చాలా హర్షిస్తున్నారు. ఇటువంటి రోడ్లు ఇంకా వేసి ఈ యొక్క గ్రామాలని అభివృద్ధి చేయాలని చెప్పేసి మరి అధికారులకు, ప్రజాప్రతినిధులు కూడా ఇందు మూలంగా తెలియజేస్తూ మరి యొక్క అడుగడుగునా కూడా పర్యవేక్షించి అధికారులకి అదే రకంగా ఉన్నటువంటి సిబ్బందికి కూడా మేము మా గ్రామం తరపున సర్పంచ్ గారి తోట శ్రీదేవి, అదే రకంగా ప్రజలందరి తరపున కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ మరి ఇటువంటి రోడ్లు మళ్ళీ ఇంకా మంచి మంచి రోడ్లు వేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. గ్రామ సర్పంచ్ గారికి, ఈఈ గారికి, డిఈ గారికి, అలాగే ఇంజనీరింగ్ సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో మా రోడ్లు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఎందుకంటే మెయిన్గా గోల్డ్లో 2 గురుకుల పాఠశాలలు ఉన్నాయి. వాళ్ళు టీచర్స్ అందరూ వచ్చి రోడ్లు సరిగ్గా లేవండి, చూడండి, వేయాలండి అని చెప్పినప్పుడు, అధికారులతో చెప్పినప్పుడు అధికారులు చొరవ తీసుకుని రాజకీయ నాయకులతో చెప్పి ఈ రోడ్లు శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ రోడ్ల వల్ల చాలా ఉపయోగం జరుగుతుంది. ఎందుకంటే మాకు మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఈ రోడ్డు నుంచి డైరెక్ట్గా మేము సామంతకూరు ఇటు సైడు వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే మెయిన్ రోడ్డు ఏంటంటే ఏటుకట్టు మీద వేసిన రోడ్డు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గతంలో వై జంక్షన్ నుంచి బెండమూర్లంకి వెళ్ళాలన్నా, కొమ్మరిపట్నం వెళ్ళాలన్నా అలాగే వెళ్ళేవారు. ఈసారి మొత్తం అందరూ కలిసి ఎలాగంటే డైరెక్ట్ వై జంక్షన్ నుంచి డైరెక్ట్ వాలరే వెళ్తున్నారు. చాలా ఉపయోగపడుతుంది. ఈ గ్రామ సడక్ యోజన వేసిన ప్రజాప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఎంతో అభివృద్ధి ముందుకు నడిపిస్తున్న ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కానీ, గతంలో ఉన్న గవర్నమెంట్ కానీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.